Welcome to movie fun. నేను మహాలక్ష్మి. ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన మహిళల్లో నిలిచారు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్. మరి ఆ సంగతులు మీకోసం.
ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన మహిళగా నిలిచారు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన మహిళల జాబితాను FORBES తాజాగా ప్రకటించింది. జాబితాలో నిర్మలమ్మకు వరుసగా ఆరోసారి చోటు లభించడం గమనార్హం. ప్రపంచవ్యాప్తంగా అత్యంత శక్తివంతమైన వంద మంది మహిళల జాబితాలో భారత్ నుంచి మొత్తం ముగ్గురు మహిళలు చోటు సంపాదించగా వారిలో నిర్మలా సీతారామన్ ఒకరు. గత ఏడాది ముప్పై రెండవ స్థానంలో ఉన్న ఆమె ఈ ఏడాది జాబితాలో ఇరవై ఎనిమిదవ స్థానంలో నిలిచారు. నిర్మలమ్మ తర్వాత Roshni Nadar Malhotra, కిరణ్ మజుందార్ షా ఉన్నారు. ఇందులో భాగంగా భారత్ నుంచి H C L corporation chairperson Roshni Nadar Malhotra గత ఏడాది అరవైవ స్థానంలో ఉండగా ఈ ఏడాది ఎనభై ఒకటవ స్థానం దక్కించుకున్నారు. బయోకాన్ వ్యవస్థాపకురాలు కిరణ్ మజుందార్ షా కూడా గత ఏడాది లాగానే ఈ ఏడాది జాబితాలో కూడా స్థానం దక్కించుకున్నారు. ఇందులో భాగంగా ఎనభై రెండవ స్థానంలో నిలిచారు. భారత్ నుంచి ఈ జాబితాలో నిలిచిన ముగ్గురు మహిళల గురించి పరిశీలిస్తే భారత్లో తొలి పూర్తిస్థాయి మహిళా ఆర్థిక మంత్రి అయిన నిర్మలా సీతారామన్ రాజకీయాల్లోకి రాకముందు Britain Agriculture Engineers Association, B B C World సర్వీసుల్లో కీలక పదవులు నిర్వర్తించారు. ఇక హెచ్సిఎల్ వ్యవస్థాపకులు శివ్ నాడార్ కుమార్తె Roshni Nadar Malhotra విషయానికి వస్తే ఈమె రెండు వేల ఇరవై రెండు జూలైలో హెచ్సిఎల్ చైర్పర్సన్గా బాధ్యతలు చేపట్టారు. అప్పటి నుంచి వ్యూహాత్మక నిర్ణయాలతో కంపెనీని ముందుకు దూసుకుపోతూ FORBES జాబితాలో స్థానం సంపాదిస్తున్నారు. ఈ జాబితాలో తొలి స్థానంలో నిలిచారు European Commission chief Ursula von der Leyen నిలిచారు. గతంలోనూ ఆమె అగ్రస్థానంలో ఉన్నారు. ఇక రెండో స్థానంలో యూరోపియన్ సెంట్రల్ బ్యాంక్ అధిపతి క్రిస్టీనా లాగార్డ్ నిలవగా మూడో స్థానంలో ఇటలీ ప్రధాని జార్జియా మెలోని నిలిచారు. భారత్ నుంచి ఈ జాబితాలో నిలిచిన ముగ్గురు మహిళల్ని ఇప్పుడు అంతా అభినందిస్తున్నారు.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.